హలో ఫ్రెండ్స్, తో 400 ఎపిసోడ్స్ కంప్లీట్ అవుతాయి. ఇప్పటి వరకు ఈ స్టోరీని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 400. విరాజ్ ఒక అడుగు ముందుకు వేసి వసుధార దగ్గరికి వస్తుంటే వసుధార భయంగా వెనక్కి వెళ్తుంది. అయ్యో వసు, ఇప్పుడు కానీ నువ్వు ధైర్యం తెచ్చుకుని గట్టిగా మాట్లాడలేకపోతే నిన్ను తప్పకుండా రాంగ్గా అర్థం చేసుకుని ఇప్పుడే ఇక్కడి నుండి పంపించినా పంపించేస్తాడు ఈ టైగర్. ఏదో ఒకలాగా ధైర్యం చేసుకుని గట్టిగా మాట్లాడు అని వసుధార మనసులో అనుకుంటూ ఉంటుంది. విరాజ్ వసుకి ఇంచు గ్యాప్లో ఆగి తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నేను మళ్ళీ అడుగుతున్నాను, నిజం చెప్పు, నేను పడుకున్నప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి అని ఇంక తర్వాతది అడగలేక వసుధార కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. వసుధార లేని ధైర్యాన్ని తెచ్చుకుని, అసలు ఇందాకటి నుండి చూస్తున్నాను విరాట్ సార్, మీరు పడుకున్నప్పుడు నేను మీ దగ్గరికి వచ్చానా అని అడుగుతున్నారు. నేనెందుకు మీ దగ్గరికి వస్తాను? మిమ్మల్ని చూడాలంటేనే నాకు భయం. ఇంకా మీరు పడుకున్నప్పుడు మీ దగ్గరికి వచ్చి నేనేం చేస్తాను? నిజం చెప్తున్నాను, నేను ఇప్పటి వరకు బాల్కనీలో ఉన్నాను, మీరు నమ్మినా నమ్మకపోయినా అని వసుధార స్ట్రాంగ్గా చెప్పేసరికి విరాజ్ ఆలోచనలో పడిపోతాడు. ఈ అమ్మాయి ఫేస్ చూస్తే నిజమే చెప్పినట్టుంది, మరి నాకెందుకు అలా అనిపించింది, అసలు ఏం జరుగుతుంది అని మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో డోర్ నాక్ అవ్వడం వలన వసుధార నుండి దూరం జరిగి డోర్ వైపుకి అడుగులు వేస్తాడు. విరాజ్ వెళ్ళగానే వసుధార గుండెలపై చెయ్యి వేసుకుని, హమ్మయ్య, ఈ టైగర్ నమ్మాడు, లేకపోతే ఇంకేమైనా ఉందా? అయినా ఇన్నిసార్లు అడుగుతాడేంటి? ఇప్పటి నుండి ఈ టైగర్ పడుకున్నప్పుడు కూడా దగ్గరికి వెళ్ళకూడదు, పడుకున్నా కూడా మైండ్ మాత్రం ఎప్పుడూ ఆన్లోనే ఉంటుందనుకుంటా, ఎంతైనా పెద్ద బిజినెస్ మ్యాన్ కదా అని వసుధార తన టెన్షన్ని తగ్గించుకుంటూ ఉంటుంది. వైష్ణవి రెడీ అయ్యి విక్రమ్తో, విక్కీ, వసుధార ఫామ్ హౌస్లో ఉందో లేకపోతే వెళ్ళిపోయిందో నీ వల్ల కొంచెం కూడా తెలుసుకోలేదు. అయినా విరాజ్ అంత ధైర్యంగా మన ఎదురుగా వసుధారని తీసుకువస్తానని చెప్పాడు, నాకేమీ అర్థం కావడం లేదు అని వైష్ణవి అంటూ ఉంటే, ఏమో నాకు తెలీదు, విరాజ్ని అడిగితే తనెక్కడుందో తెలుస్తుంది కదా, పద, ఎలాగైనా వసుధార ఈ 4 డేస్ ఇక్కడే ఉండేటట్టు చెయ్యాలి అని అనుకుంటూ వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా వాళ్ళ రూమ్ నుండి బయటకు వస్తారు.
అదే టైంలో సంతోష్ కూడా రూమ్ బయట ఉండడం చూసి విక్రమ్ సంతోష్ని పిలవగానే మీ గురించే వెయిట్ చేస్తున్నాను విక్రమ్ అని అంటుంటే, అవునా, లంచ్ టైం కూడా అయ్యింది, పద లంచ్ కూడా చేయాలి కదా అని చెప్పి ముగ్గురు కలిసి ముందుకు వెళ్తుండగా అప్పుడే విరాజ్ రూమ్ దగ్గర మెయిడ్ ఉండడం చూసి విక్రమ్ చూపు మెయిడ్ తీసుకువెళ్తున్న ఫుడ్పై పడుతుంది. ఇదేంటి విరాజ్ రూమ్లోకి ఫుడ్ తెప్పించుకున్నాడు అని మనసులో అనుకుంటూ అక్కడికి వెళ్ళగా మెయిడ్ ఫుడ్ లోపల పెట్టేసి తను వెళ్ళిపోతాడు. విరాజ్ డోరు లాక్ చేస్తుండగా బయట ఉన్న విక్రమ్ వైష్ణవిని చూసి డోరు వేయడం ఆపేసి ఏమైంది అని విరాజ్ అడుగుతుంటే అదేం లేదు అని అనగానే సరే లోపలికి రండి అని చెప్పి విరాజ్ రూమ్ లోపలికి వెళ్ళిపోతాడు. వైష్ణవి విక్రమ్ రూమ్ లోపల అడుగుపెట్టగానే రూమ్లో చైర్లో కూర్చుని ఫోన్ చూసుకుంటున్న వసుధార కనిపించగానే ఇద్దరూ షాక్ అయ్యి ఒకరినొకరు చూసుకుంటారు. వైష్ణవి మాత్రం విక్రమ్ చెవి దగ్గర, ఇదేంటి విక్కీ, వసుధార ఎక్కడో బయట ఉంటుంది అనుకుంటే డైరెక్ట్గా విరాజ్ రూమ్లోనే ఉంది. అసలు విరాజ్కి వేరే వాళ్ళతో రూమ్ షేర్ చేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. అలాంటిది వసుధార విరాజ్తో ఉండడం ఏంటి? ఇంకా తను ఫ్రెష్ కూడా అయ్యింది. ఈ డ్రెస్ ఎవరిది అని విక్రమ్ చెవి దగ్గర మెల్లగా మాట్లాడుతూ ఉంటుంది. ఏమో నాకేం తెలుసు, నేను కూడా నీతో పాటే కదా వచ్చింది. మన డౌట్స్ మన దగ్గరుంటే ఎలా, విరాజ్ని అడిగితేనే కదా తెలిసేది అని ఇద్దరు ఒకరికొకరు మెల్లగా మాట్లాడుతూ ఉంటే విరాజ్ ముందుకు వెళ్ళి వైష్ణవి విక్రమ్ డోర్ దగ్గరే నిలబడి ఉండడం చూసి ఏమైంది, లోపలికి రారా అని పిలవగానే వసుధార వెంటనే డోర్ వైపు చూస్తుంది. అక్కడ వైష్ణవి విక్రమ్ని చూసి ఒక్కసారిగా లేచి నుంచుంటుంది. వైష్ణవి విక్రమ్ వాళ్ళ వెనుక ఉన్న సంతోష్ కూడా ఉంటాడు. అయితే విరాజ్ సంతోష్ని చూడలేదు. అదేం లేదు వస్తున్నామా అని చెప్పి ముగ్గురు కూడా విరాజ్ రూంలోకి వెళతారు. ఇంతలో విరాజ్ చూపు వెనుక వస్తున్న సంతోష్ పైన పడుతుంది. సంతోష్ని చూడగానే ఇష్టం లేనట్టు ఫేస్ పెడతాడు విరాజ్. విక్రమ్ విరాజ్తో, ఇదేంటి విరాజ్, ఫుడ్ రూంలోకి తెప్పించావా అని అడుగుతుంటే, అవును కిందంతా హడావిడిగా ఉందిగా అని చెప్పగానే సరే అయితే మేము కూడా ఇక్కడే లంచ్ చేస్తామని చెప్పి విక్రమ్ కొంచెం దూరంగా వెళ్ళి మేడ్కి కాల్ చేస్తాడు. ఇంతలో విరాజ్ వచ్చి సోఫాలో కూర్చోగానే వైష్ణవి కూడా వెంటనే వచ్చి విరాజ్ పక్కన కూర్చుంటుంది. సంతోష్ వసుధార పక్కనే ఉన్న చైర్లో కూర్చుంటాడు. వైష్ణవి తన పక్కన కూర్చోగానే విరాజ్ మళ్ళీ తమ గురించి విక్రమ్ ఎక్కడ బ్యాడ్గా అనుకుంటాడేమోనని భయపడి లేవబోతుండగా వైష్ణవి వెంటనే విరాజ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇదంతా వసుధార ఒక పక్కన గమనిస్తూనే ఉంటుంది.
వైష్ణవి వెళ్ళి విరాజ్ పక్కన కూర్చోగానే ఎందుకో వసుధారకి కొంచెం బాధగా అనిపిస్తుంది. విరాజ్ లెగుస్తుండగా వైష్ణవి వెంటనే ఎవరికీ కనిపించకుండా విరాజ్ చేతిని పట్టుకోవడం చూసి విరాజ్ ఒకసారి వైష్ణవి వైపు చూస్తాడు. ప్లీజ్ అని విరాజ్ వైపు బాధతో చూస్తుంది వైష్ణవి. వైష్ణవి కళ్ళల్లో కనిపిస్తున్న కన్నీటి పొరకి విరాజ్ ఏమీ మాట్లాడకుండా అలాగే కూర్చుని ఉంటాడు. ఇదంతా వసుధార చూపుని దాటిపోలేదు. ఎందుకు ఈ వైష్ణవి మేడం విక్రమ్ సార్ ఉన్నా కూడా ఈ టైగర్ వెనకాల పడుతుంది? నాకేమీ అర్థం కావడం లేదు. వీళ్ళిద్దరి బంధాన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి? కానీ ఒకటి మాత్రం నిజం, నిజనిజాలు తెలుసుకోకుండా ఎప్పుడూ కూడా ఎవరి గురించి తప్పుగా అనుకోకూడదు. అసలు వీళ్ళిద్దరూ ఎందుకు ఇలా ఉంటున్నారో నెమ్మదిగా తెలుసుకోవాలి అని మనసులో స్ట్రాంగ్గా అనుకుంటుంది. విక్రమ్ కూడా కాల్ మాట్లాడి వచ్చి వైష్ణవి పక్కన కూర్చుంటాడు. సంతోష్ ఒక పక్క మొబైల్ చూస్తూ అప్పుడప్పుడు వసుధారని చూస్తూ ఉంటాడు. అదంతా విరాజ్ చూపుని దాటిపోలేదు. కానీ పక్కన విక్రమ్ ఉన్నాడని చాలా వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటున్నాడు. వైష్ణవి వసుధార వైపు చూసి, డ్రెస్ ఏమీ తెచ్చుకోలేదని చెప్పావు కదా వసుధార, మరి ఈ డ్రెస్ ఏంటి అని అయోమయంగా అడుగుతుంది. అప్పటి వరకు ఏదో ధ్యాసలో ఉన్న విరాజ్కి వైష్ణవి అలా అడగగానే వసుధార ఏం చెప్తుందా అని వెంటనే వసుధార వైపు చూస్తాడు. వసుధార కూడా అదే సమయంలో విరాజ్ వైపు చూస్తుంది. తనకి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. తన కళ్ళతోనే విరాజ్ తను తీసుకువచ్చినట్టు చెప్పొద్దని సైగ చేయడంతో వసుధార వైష్ణవి వైపు చూస్తూ, నేనే వచ్చేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వచ్చాను మేడం, అదే ఈ డ్రెస్సు అని చెప్పగానే విరాజ్ నార్మల్ అయ్యి పర్వాలేదు బాగానే కవర్ చేసింది అని అనుకుంటాడు మనసులో. వైష్ణవి అవునా అని వసుధార చెప్పింది నిజం అని అనుకుంటుంది. అయితే విక్రమ్ వసుధార వచ్చినప్పుడు చూశాడు, తను ఓన్లీ చిన్న హ్యాండ్ బ్యాగ్ మాత్రమే తెచ్చుకుంది. అప్పుడు తన చేతిలో డ్రెస్ ఏమీ లేదు. అందుకే తనకి వసుధార చెప్పింది నమ్మబుద్ధి కావడం లేదు. వెంటనే విరాజ్ వైపు చూస్తాడు. తను నార్మల్గానే ఉండడం గమనించి తప్పకుండా ఈ విరాజ్ డ్రెస్ని తెప్పించాడు, లేకపోతే అసలు వసుధార డ్రెస్ తెచ్చుకోలేదు అనే కదా ఇంటికి వెళ్ళిపోతాను అంది. కానీ ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? వసుధార పైన ఇష్టంతోనా ప్రేమతోనా? ఏదైనా ఈ 4 డేస్లో వసుధారని ఇక్కడే ఉండేటట్టు చేసి విరాజ్ మనసులో ఏముందో తెలుసుకోవాలి. ఇంకా విరాజ్ని వసుధారని దగ్గర చేయాలి అని అనుకుంటూ ఉంటాడు విక్రమ్. అది సరే విరాజ్, వసుధార ఏంటి నీ రూమ్లో అని అనుమానంగా అడుగుతుంది వైష్ణవి.
విక్రమ్ కూడా విరాజ్ ఏం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. నిజమే విరాజ్, వసుధార నాకైతే కొన్ని సంవత్సరాల నుండి తెలుసు, కానీ నీకు అలా కాదు కదా, మరి తను ఇప్పుడు నీ రూమ్లో అని విక్రమ్ అడుగుతుంటే విరాజ్ ఒక గట్టిగా నిట్టూర్పు విడిచి, నేను ముంబై వచ్చిన రోజున తనని చూశాను. ఆఫీస్కి వచ్చిన మొదటి రోజు నేను వసుధారని కలిశాను. తర్వాత బయట కూడా కలిశాను. అందుకే తనతో నాకు కొంచెం పరిచయం ఏర్పడింది. తనెప్పుడు కూడా ఇలాంటి ఫంక్షన్స్కి రాలేదని చెప్పింది. బయట కూడా చాలామంది బంధువులు ఉన్నారు కదా, ప్రియా దగ్గరికి పంపిద్దామని అనుకున్నాను, కానీ ప్రియా చాలా హడావిడిగా ఉంది. వసుధార మళ్ళీ ఒంటరిగా ఉంటే తను కొంచెం భయపడుతుందని ఇంకా నేనే ఇక్కడికి తీసుకువచ్చాను. నువ్వు వైష్ణవి రూమ్లో ఉన్నారు కదా, అందుకే తనిక్కడ ఫ్రెష్ అవ్వమని చెప్పాను అంతే అని అంటాడు విరాజ్. విరాజ్ చెప్పింది కొంతవరకు నిజమని మరికొంత అబద్ధం అని విక్రమ్కి తెలుస్తుంది. వైష్ణవి మాత్రం ఏమీ అర్థం కాక ఇంకా అయోమయంలోనే ఉంటుంది. ఎందుకంటే విరాజ్ అమ్మాయిలకి చాలా దూరంగా ఉంటాడు. అంత తక్కువ సమయంలోనే ఇంత క్లోజ్గా ఉండే అవసరం లేదు, ఏదో స్ట్రాంగ్ రీజన్ ఉంది అని వైష్ణవికి అనిపిస్తుంది. ఇంతలో ఫుడ్ రావడం చూసి మేడ్స్ని మొత్తం టేబుల్ పైన సర్ది వెళ్ళమని చెప్తాడు విక్రమ్. వాళ్ళ టేబుల్ పైన మొత్తం సర్దేసి వెళ్ళగానే ఇంకా అందరూ లంచ్ చేయడానికి రెడీ అవుతారు. వసుధార హ్యాండ్ వాష్ చేసుకుంటుండగా సంతోష్ కూడా అదే సమయంలో వసుధార దగ్గరికి వెళ్ళి, హలో వసుధార, నా పేరు సంతోష్, నేను మీ విక్రమాదిత్య సార్ చిన్నప్పటి బెస్ట్ ఫ్రెండ్ అని అనగానే ముందు వసుధార సంతోష్ పిలుపుతో ఉలిక్కిపడుతుంది. తర్వాత అతను విక్రమాదిత్య సార్ చిన్నప్పటి బెస్ట్ ఫ్రెండ్ అని తెలియగానే మళ్ళీ విక్రమాదిత్య సార్ ఏమనుకుంటారో అని చిన్నగా స్మైల్ ఇస్తూ, అవునా సార్, హాయ్ అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి చైర్లో కూర్చుంటుంది. అయితే విరాజ్కి సంతోష్ వసుధారతో మాట్లాడడం, తను లాస్ట్లో స్మైల్ ఇచ్చి ఏదో మాట్లాడి చైర్లో కూర్చోవడం గమనిస్తాడు. వసుధారకి ఒక పక్క విరాజ్ చైర్లో కూర్చుంటే మరొక పక్క సంతోష్ కూర్చుంటాడు. ఎందుకో ప్రతిసారి సంతోష్ వసుధారకి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంటే తన మనసుకి చాలా కష్టంగా అనిపిస్తుంది. చాలా ఓర్పుతో ప్రతిదాన్ని విక్రమ్ వల్ల భరిస్తూ వస్తున్నాడు. విరాజ్ ఎక్కడ సంతోష్ని ఏదన్నా మాట అంటే విక్రమ్ బాధపడతాడని, అందులోనూ తను ఎంతో ఇష్టంగా ప్రేమించే తన చిన్ననాటి స్నేహితుడిని తన కోపం వల్ల తిట్టినా కొట్టినా విక్రమ్ బాధపడడం, దానివల్ల ఆ కోపంలో వైష్ణవిని ఏమన్నా అంటాడేమోనని విరాజ్ చాలా సహనంగా సంతోష్ చేసే పనులని చూస్తూ ఉన్నాడు. మరి ఆ సహనం ఎంతవరకు ఉంటుందో చూడాలి.
వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ వసుధారని ఈ 4 డేస్ ఇక్కడే ఉండమని అడగమని సైగ చేస్తుంది. విక్రమ్ కూడా వసుధారతో ఎలా మాట్లాడాలో, దానికి విరాజ్ ఎలా రియాక్ట్ అవుతాడో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా విక్రమ్ మాట్లాడేమోనని వైష్ణవి వసుధార వైపు చూసి, వసుధార ఈ 4 డేస్ ఇక్కడే ఉండి నాకు కొంచెం హెల్ప్గా ఉంటావా అని అడగగానే వసుధార ఒక్కసారి షాక్గా వైష్ణవి వైపు చూస్తుంది. మరి వసుధార వైష్ణవి చెప్పిన దానికి ఓకే అంటుందా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.